అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పెళ్ళానికి ప్రేమలేఖ, రచన రంగనాయకమ్మ గారు. డియర్ విమల, నువ్వు ఇవాళ తప్పకుండా వస్తావని సాయంత్రం ఎక్స్ప్రెస్కి స్టేషన్కి వెళ్ళాను. ఎంతమంది దిగారు, నువ్వు దిగలేదు. ఎంత కోపం వచ్చిందో తెలుసా? నువ్వు వెళ్ళి వారం రోజులైంది. రోజులు తారీఖులు మర్చిపోయినట్టున్నావు. పెద్ద కబుర్లు చెప్తావు కానీ ఉత్త పల్లెటూరు పిల్లలాగా పుట్టిల్లంటే నువ్వు ఇలా అతుక్కుపోతావనుకోలేదు. అంతా అమ్మ దగ్గర పాలు తాగేదానివి పెళ్ళెందుకు చేసుకున్నావు? ఈ వారం రోజులు నేను అసలు సరిగ్గా అన్నం తినలేదు తెలుసా? నువ్వు చేసిపోయావుగా ఏవో పచ్చళ్ళు, అవన్నీ అలాగే ఉన్నాయి. కోర్టు నుంచి వచ్చి అన్నం వండుకోవాలంటే బద్ధకం. ఈ పూటకు మానేస్తే ఏం పోయిందిలే అని బద్దకించి వరుసగా 4 రాత్రులు భోజనం మానేశాను. ప్రతిరోజు ఎక్కడి నుంచో దొంగ పిల్లొచ్చి పాలన్నీ తాగేస్తోంది. పాల గిన్నె అల్మరాలో పెట్టాలనుకుని మర్చిపోయి బయటికి పోతూ ఉంటాను. చెట్ట చికాగ్గా ఉంది విమల. ఇక లాభం లేదు, వెంటనే నువ్వు వచ్చేయాలి. నీ బుచ్చిబాబు. ఇక నా బుచ్చిబాబు, my dear, నీ కష్టాల ఉత్తరం అందింది. నేను వస్తున్నానని రాయకుండా నువ్వు అసలు స్టేషన్ కిందకి వెళ్ళావు. పైగా కోపం వచ్చిందట. కోపం అనవసరంగా ఆర్భాటం చేసే వాళ్ళ మీద నాకు అసలే వస్తోంది కోపం. నువ్వన్నది నిజమే. నేను ఇక్కడ రోజులు తారీఖులు అన్నీ మర్చిపోతున్నాను. కాలం మహాభారంగా గడపాల్సిన వాళ్ళకి ఆ లెక్కలన్నీ 6 నెలల తర్వాత ఇక్కడ మా వాళ్లతో, నా స్నేహితులతో, అబ్బా మళ్ళీ వీళ్ళందరినీ వదిలి ఎలా బతకగలనో తెలియటం లేదు. పెళ్ళెందుకు చేసుకున్నానా? మొగుడికి వేళ పట్టుకు అన్నం పెట్టి, నీళ్లు పోసి, బొబ్బో పెట్టి పాపాయిలాగా పెంచడానికి మాత్రం కాదు. అది అమ్మ దగ్గర పాలు తాగటం కన్నా ఘోరం. వారం రోజులు అన్నం తినలేదా? మంచిదే ఆరోగ్యానికి, దేశానికి కూడా. ఈ పూట అన్నం తినకపోతే ఏం పోయిందిలే అని మానేశారు కదా. మర్నాడు తెలిసిందా ఏం పోయిందో? ఏమీ పోలేదు కదూ. సర్లేండి, మీ ఏదన్నా పోయినప్పుడు తినడం ప్రారంభిస్తే సరి. అయినా అది బద్ధకం అనుకుంటున్నారు తమరు. కాదు, ఆకలి మందగించడం మంచిది కాదు. ఆరోగ్యంగా ఉన్న డాక్టర్ని సంప్రదించండి. ఇక నేను చేసిన పచ్చళ్ళన్నీ అలాగే ఉన్నాయా? అయితే పర్వాలేదు, అవి 4-5 నెలల వరకు పాడు కావు, మీకు పనికొస్తాయి. పాలగిన్నె జాగ్రత్తగా అల్మరాలో దాచుకుంటే పోలా? ఆ మాత్రానికే నేను రావాలా? పైగా పిల్లిని పట్టుకుని దొంగ పిల్లి అనటం ఎందుకు? వంటింట్లో గిన్నెడు పాలు మేగడ తేలుతూ కనపడుతుంటే తాగకుండా వెళ్ళగల పిల్లి ఈ సృష్టిలో ఉంటుందా? మీరు పిల్లి జన్మెత్తినా ఉండలేరు. అయినా పిల్లి మాత్రం ఏమనుకుంటుంది?
ఈ మానవులకెంత స్వార్థం! ఆవుల్ని మేకల్ని కట్టేసి వాళ్ళేదో హక్కుదారులాగా సిగ్గు లేకుండా పాలన్నీ పిండుకు తాగుతారు. ఎప్పుడన్నా మనం కాసిని రుచి చూస్తే కొంపలు అంటుకుపోయినట్టుగా గోల చేస్తారు. పుట్టిళ్లలో ఉన్న పెళ్ళాలకు కూడా రాసుకుంటారు, రాయటానికి ఇంకేమీ లేనట్టు. ఏ మనుషులు అని నవ్వుకోదా దాని ప్రియుడికి చెప్పి. ఛ, మానవ జాతిని ఎంత అల్పం చేశావు పిల్లి దృష్టిలో. నాకిక్కడ పిల్లి మొహం చూడాలంటే చచ్చే సిగ్గేస్తోంది. అందుకే నేనెప్పుడూ మనకు నోరుంది కదా అని నోరు లేని వాటి గురించి విమర్శలు అవి చేయకూడదు అంటాను. సర్లే, ఏం చేస్తాం. చెడ్డ చికాగ్గా ఉంటుందా? రాత్రిళ్ళు స్నానం మానేసుంటావు అవునా? కాకపోతే ఆ చెడ్డ చికాక్కి కారణం ఏమిటో ఆలోచిద్దాం. నేను వెంటనే వచ్చేయాలా? ఎందుకట? మీ ఇబ్బందుల్లో నేను ఇవ్వగల సలహాలన్నీ ఇందులోనే రాశాను. మీ ప్రతి ఉత్తరానికి వెంట వెంటనే రాస్తూ ఉంటాను. నేను మాత్రం వెంటనే వచ్చేయటం లేదు. ఎందుకో రావాలో కారణం కనపడక. ఉంటాను విమల. ఇక డియర్ విమల, నీ తిక్క ఉత్తరం అందింది. చదవటానికి సరదాగానే ఉంది కానీ ఒళ్ళు మండిపోయింది. ఏ బండికి వచ్చేది ఆఖరణ ఒక్క వాక్యం అన్నా రాస్తావనుకున్నాను. అమ్మాయి, సరదా కూడా వేళాపాళా ఉండాలి. తారీఖులు అవి కుదరాలి. ఎందుకు రావాలి ఏమిటి నీ పెంకి రాతలు నువ్వును. పోనీలే అని ఈసారి క్షమిస్తున్నాను. ఇక జాప్యం చేయక వచ్చేయి. అసలు నిన్ను పంపడం నాది బుద్ధి తక్కువైంది. పోనీలే, ఒకసారి పుట్టింటి వాళ్ళని చూసొస్తుందని జాలిపడి పంపితే నన్నేడిపించే దొంగ వెధవ పిల్లిని వెనకేసుకొస్తావా? నువ్వింక ఈ జన్మలో మీ ఊరు మొహం చూడగలవేమో ఆలోచించుకో. పచ్చళ్ళన్నీ అయిపోయాయి. నిన్న కూర్చుని తినేసి ఖాళీ జాడీలో ఒక మూల వారేశా. నిన్నటి నుంచి హోటల్ భోజనం ప్రారంభించా. అయినా నాకు ఆ తిండి పడదని నీకు తెలుసు. నేను చదువుకునే రోజుల్లో హోటల్ కూడు తిని తిని తినే చచ్చే జబ్బు పడి బయటపడ్డ స్టోరీ నీకు గుర్తుంది కదా. యువతల నేనింత ఇబ్బంది పడుతుంటే నువ్వు అక్కడ హాయిగా దర్జాగా కూర్చుని ఎందుకు రావాలి అనే ప్రశ్నలేమిటి? తలుచుకుంటే ఒళ్ళు మండిపోతుంది. భర్త దగ్గరికి భార్య ఎందుకు రావాలి ఏమిటి? అది నీ ధర్మం, కర్తవ్యం, బాధ్యత, విధి, డ్యూటీ. తెలిసిందా? సిగ్గొచ్చిందా? నోరు మూసుకుని వచ్చేయి. నీ తల తిక్క నేను ఇంకా సహించదలుచుకోలేదు. ఇల్లంతా ఎలా ఉందో తెలుసా? వచ్చి చూడు. ఏ బండికి వచ్చేది రాయ్. నీ అగ్నిసాక్షి భర్త బుచ్చిబాబు. ఇక నా అగ్నిసాక్షి భర్తకి, నా ఏకైక సొంత భర్తకి నేను ఏ బండికి రావటం లేదు. ఎందుకు రావాలో మళ్ళీ తెలియలేదు. సరే, నీ ఉత్తరానికి వరుస క్రమంలో జవాబులు రాస్తాను. నేను సరదాకి తిక్క ఉత్తరం రాశానని తమరు అపార్థం చేసుకున్నారు. అది సరదాకి రాసింది కాదు, చాలా అత్యవసరంగా రాసింది. ఇక అది తిక్క ఉత్తరమా? కాదు, నీకు అలా అనిపించడం నీ దురదృష్టం. పుట్టింటికి నన్ను నువ్వు పంపించడం ఏంటి? ఇన్సల్ట్.
నన్ను పంపడానికి మానటానికి ఎవడివి నువ్వు అని అడగాలని బుద్ధి పుడుతోంది. పోనీ బాగా మర్యాదతో గౌరవంతో ఎవరు తమరు అంటున్నాను. చిన్నప్పుడు మా గ్రామర్ మాస్టర్ మీద పడి జుట్టు పీకాలన్నంత కోపం వచ్చేది. ఏకవచనాన్ని బహువచనంలోకి, బహువచనాన్ని ఏకవచనంలోకి తెగరాయించేవారు ఆయన. అది అంత అవసరానికి పనికొస్తుందని నాకేం తెలుసు. పచ్చళ్ళన్నీ అయిపోయాయా? హోటల్ తిండి మొదలుపెట్టారుగా, పర్వాలేదా? జాడీలన్నీ మూలబారేసి ఉంచకపోతే కడిగేసి దాచేయరాదు, ఇంట్లో తిరగడానికి మీకే సుఖంగా ఉంటుంది. అవును, మీకు హోటల్ భోజనం పడక జబ్బు చేసిన స్టోరీ నాకింకా గుర్తుంది. నాకు మీ ఊరి పంపు నీళ్లు పడక అస్తమాను వేడి చేసే సంగతి, కాల్టెక్స్ వాళ్ళు వదిలే గ్యాస్ కంపు పడక, ఇంట్లోని సిగరెట్ల పొగ పడక వికార పెట్టే ఘట్టాలన్నీ నీకు గుర్తున్నాయి కదూ. నీకు వండి పెట్టడం కోసం నా ఆరోగ్యం పాడు చేసుకునే అంత త్యాగం ఎందుకు చేయాలి నేను? నా ధర్మమా, నా కర్తవ్యమా? అయితే అదేదో నేను చూసుకుంటాను. నా ధర్మం నాకు తెలియదని నువ్వెందుకు అనుకుంటావు? ధర్మాలు బాధ్యతలు బోధిస్తే వస్తాయా? అంతరంగంలోంచి పొంగుకు రావాలి కానీ గాలి పీల్చడం నా ధర్మం, నా విధి అనుకుని గాలి పీలుస్తామా? పీల్చకుండా బ్రతకలేక కానీ అంత సహజ ధర్మాలే ధర్మాలు. కానీ భర్తకు వంట వండటం, జాడీలు తోమటం, పిల్లల్ని తోలటం కూడా ధర్మాలేనా? ఉత్త దరిద్రపు చాకిరీ. కానీ ఇల్లంతా ఎలా ఉందో చూడటానికి నేను రాదలుచుకోలేదు. కావాలంటే ఫోటోలు తీసి పంపించు, నా సలహాలు రాస్తాను. నువ్వు నివసించే ఇల్లు నువ్వే పరిశుభ్రంగా ఉంచుకుంటే నువ్వే సుఖపడతావు. నేను ఇక్కడ చాలా సుఖంగా ఉన్నాను. మా అమ్మ నాకెంతో ఇష్టమైన కూరలను వండి పెడుతోంది. మా అన్నయ్య సినిమాలకు తీసుకెళ్తున్నాడు. నా స్నేహితులతో కాలక్షేపం చేస్తూ చాలా హాయిగా ఉన్నాను. ఇవన్నీ వదిలిపెట్టి నేను రావాలట. పాపం ఆశ. ఇక్కడే ఉంటాను. నీ విమల. ఇక భార్యామణికి, నీ వ్యవహారం ముదిరి పాకాన పడుతోంది. ఎంతో మంచివాణ్ణి, నాకే కోపం తెప్పిస్తున్నావు. ఏదో మొదటి ఉత్తరం సరదాగా రాసావు కదా అనుకున్నాను. ఇవాళకి 2 వారాలు నువ్వు వెళ్ళి ఏమిటి తమాషానా? ఇంత మొండిదానివయ్యావే. పాడు ఊరు మీ ఊరు, వాళ్ళంతా అంతేనా? కేకలేసి పంపించరు? 6 నెలలు ఎక్కడా 6 నెలలు ఎక్కడా ఉంటావా ఏమిటి? సరే, నా కష్ట చరిత్ర రాస్తున్నాను చూడు. ఇల్లంతా సర్దుకోమన్నావు కదూ, ఆ పనే చేద్దామని నేను హఠాత్తుగా లేచాను. వీధి తలుపులు మూసేశాను. ఇల్లు అందంగా సర్ది బార్లా తెరిచి అందరినీ పిలుద్దామని బట్టలన్నీ ఓ మూల వదిలేసి ఇంకో మూలకు విసిరేశాను. పత్రికలు పుస్తకాలు దులిపి మళ్ళా బల్ల నిండా పెట్టాను. మొన్న 4 రోజులు పని మనిషి రాలేదు. ఎంత కోపం వచ్చిందంటే దాని పనిలోంచి తీసేద్దాం అనుకున్నాను. అసలు దాన్ని తీసేయటం ఎలాగా? సర్దటం సంగతి కాదు. అబ్బా, చీపురు కోసం ఎంత వెతికాను అనుకున్నావు? తలుపుల వెనక, మంచాల వెనక, కుర్చీల వెనక, గోడల వెనక చీపుర్ని ఇంత రహస్యంగా ఇంత నేర్పుగా దాచగల పని మనిషిని మనం వదులుకోవటం మంచిది కాదు. అప్పుడు ఏం చేశానో తెలుసా? పెరట్లోకి పోయి పక్కింటి వాళ్ళ గోడ మీద నుంచి తొంగి చూసి చీపురుందాండి అనేశా. ఆవిడ అదోలాగా నవ్వి, కొంపదీసి ప్రేమగా అనుకునేవు, అదేం లేదు, జాలిగా నవ్వి ఎందుకండి అంది. అడిగింది ఇవ్వరాదు, ఎందుకట చీపురు ఎందుకు? అబే ఏం లేదండి ఊరికనే అన్నాడు అతను. నమ్మేసినట్టుంది. నవ్వుతూ ఇచ్చింది. చీపురు దొరకగానే కావలించుకోబుద్దేసింది విమల. అంత మెత్తగా పట్టుకుచ్చులా ఉందనుకో, ఎక్కడ కొన్నారో అడిగి అలాంటి ఓ డజన్ కొని పెట్టేయాలి ఇంట్లో. వద్దంటావా? మొన్న ఏమైందో తెలుసా? తాళం చెవి ఎక్కడో పారేశాను. ఇంజనీర్ని తీసుకొచ్చి తాళం బద్దలు కొట్టాల్సి వచ్చింది. నువ్వే ఉంటే గోలంతా లేదు కదా. చీకటిని లేచి పాలు తీసుకోవటం మహా కష్టంగా ఉంది విమల. మొన్న ఆదివారం మిట్ట మధ్యాహ్నం నేను గాఢంగా నిద్రపోతుంటే పక్కింటి వాళ్ళ పిల్ల దబదబా తలుపులు బాదేసి లేపేసి, మంచి జీడి గింజలు వచ్చాయి, చవకగా ఇస్తున్నాడు, మా బామ్మ కొంటోంది, మీకు కావాలేమో అడగమంది అని తెగ నసబెట్టింది. నాకేం తెలుసు, హాయిగా జీడిపప్పు కొనుక్కోకి గింజలెవడు కాలుస్తాడని చెప్పని నువ్వు మండిపడితే మళ్ళీ, అందుకనే హడలిపోయి వద్దు పొమ్మన్నాను. ఆ మర్నాడు మళ్ళీ కుంకుడు కాయల గోల. ఎవడో మంచి కాయలు తెస్తానన్నట్ట, కొనాలా? కొనాలంటే రాయి. అసలు రాయటం ఏమిటి, వచ్చేయి. పెళ్ళాం పుట్టింటికి వెళ్ళి రానని మొండికేస్తే హఠాత్తుగా కుంకుడుకాయలు అమ్మొస్తే కొనాలో అక్కర్లేదో మా అమ్మ చెప్పలేదు. ఏ బండికి వచ్చేది రాయక్కర్లేదులే, నీ ఇష్టమైతే గూడ్సులో అయినా రా, వచ్చేసి. తాజా కలం నీకోసం అందమైన తెల్లటి చీర కొని ఉంచాను. సన్నజాజులంతా చిన్న పువ్వుల బార్డర్, నీకు చాలా నచ్చుతుంది. నా మాట నమ్మకపోతే వచ్చి చూడు. మళ్ళీ వెర్రిమర్రి ఉత్తరం రాయకు సుమా. నీ బుచ్చిబాబు. ఇక డియర్ బుచ్చిబాబు, నువ్వు రాసిన ఈ ఉత్తరం కూడా నాకు చాలా నిరాశ కలిగించింది. ఇక ఈ చెత్త ఉత్తరాలు నేను చదవలేను. మీ ఆయన తెగ రాస్తున్నాడు, వెళ్ళిపోతావా అన్నారు నా ఫ్రెండ్స్. అబ్బే ఎందుకు వెళ్తాను అన్నాను నేను. అవును, ఎందుకు రావాలి? కుంకుడుకాయలు జీడి గింజలు కొనాలో లేదో తేల్చడానికేగా. ఏం పర్లేదు, కొనమని రాస్తే సరిపోలా, కొనక్కర్లేదని రాసినా సరిపోలా, ఈ మాత్రానికి అర్జెంటుగా బయలుదేరాలా? సిగ్గుచేటు. పక్కింటి వాళ్ళ చీపురు ఇచ్చేసావా? చీపురును అంత గొప్పగా వర్ణించిన నీ రసికత్వానికి నా జోహార్లు. అయినా అది పక్కింటి వాళ్ళ చీపురు అదృష్టం, మన చీపురు అన్నా కాదు. పక్కింటి ఆమె నిన్ను చూసి ప్రేమగా నవ్వనందుకు నాకు చాలా అవమానంగా ఉంది. పైగా జాలిగా నవ్వినందుకు కోపంగా ఉంది. సరే, నేనింక నీ దగ్గరికి రానండి భర్తగారు. మా ఊళ్ళో వాళ్ళు కేకలేసి కాపురాలు చేయించరు. మొన్ననే ఓ లాయర్తో సంప్రదించాను, సొంత అగ్నిసాక్షి భర్తకు విడాకులు ఇచ్చేందుకు.
ఏమిటి కథ, కొడతాడా తిడతాడా అన్నాడు. కొట్టాలా తిట్టాలా? పెళ్ళైన దగ్గర నుంచి 6 నెలల వరకు భర్తని అంటిపెట్టుకుని ఉండి కొత్తగా పుట్టింటికెళ్ళిన పెళ్ళానికి ఇంట్లో దుమ్ము తుడవాలి, కుంకుడుకాయలు కొనాలి, పిల్లి రాకుండా తాళాలు పోకుండా ఇల్లు కాపలాగాయాలి, చీకటి నిలిచి పాలు తీసుకోవాలి, ఇలాంటి పనులన్నీ ఉంటాయి కాబట్టి వచ్చేయి అని అవమానించే ఉత్తరాలు రాస్తే చాలదా? పైగా చీర కొన్నట్ట. చీరల కోసం గాజుల కోసం పడిచచ్చే రకం అన్నమాట నేను. కావాలంటే నాకు వచ్చిన ఉత్తరాలన్నీ కోర్టులో పెడతాను. విడాకులు అడగడానికి ఇంతకన్నా బాధలేమొచ్చి పడాలి అన్నాను. ఆ లాయర్ నిర్మోహమాటంగా, చాలదమ్మా, జడ్జి ఒప్పుకోడు అన్నాడు. ఎందుకు ఒప్పుకోడు? కాస్త శృంగార భావాలు గల ఆడపిల్ల ఇలాంటి మొద్దు మొగుడుతో ఎలా కాపురం చేయగలదు అనుకుంటాడు అని సూటిగా అడిగాను. అంతే అంతే, చెయ్యాలి. ఒకరి లోట్లు మరొకరు క్షమించుకోవాలి, సరిదిద్దుకోవాలి అన్నాడు. ఏమిటి నా మగుణ్ణా సరిదిద్దడమా? బాలే బాలే. నాకెంత నవ్వొచ్చిందంటే నవ్వితే నాకేం కష్టాలు లేవనుకుంటాడని సినిమాలో లాగా ఏడ్చే మొహంతో ముందు మీరు ఈ ఉత్తరాలు చదివి మాట్లాడండి అని ఆ చెత్త అంతా ఆయన మొహాన బారేశాను. అన్నీ చదివి ముసిముసి నవ్వులు నవ్వాడు. అలా నవ్వటం కాదు, నాకు అర్జెంటుగా విడాకులు ఇప్పించండి అని పోట్లాడాను. అలా వీల్లేదమ్మాయి, మన న్యాయశాస్త్రాలు ఒప్పుకోవు అన్నాడు మహాకర్కశంగా. నాకు ఒళ్ళు మండి, ఒప్పవు, ఒప్పుకోకపోతే పొమ్మను, మీ న్యాయశాస్త్రాలన్నీ కలిసి నన్ను ఎలా మొగుడు దగ్గరికి పంపిస్తాయో నేను చూస్తాను అని సవాల్ చేసి వచ్చేశాను. అసలు ఈ లాయర్లకి జడ్జిలకి ఎవరికి పెళ్ళాలకి ఎలాంటి ఉత్తరాలలో తెలియదనే నా గాఢ నమ్మకం. లేకపోతే నా బాధ ఎందుకు అర్థం కాదు? తపనతో స్పందించే ఒక హృదయానికి న్యాయం చేయలేనివన్నీ న్యాయశాస్త్రాలేనా? ఉత్త అన్యాయ శాస్త్రాలు కానీ. ఇక నన్ను రమ్మని రాయకు, ఎప్పటికీ నీది కానీ విమల. ఇక వెయ్యేళ్లకి వెయ్యి జన్మలకి ఎప్పటికీ నాదే అయిన విమలకి. నన్ను క్షమించు విమల, నేను మహామూర్ఖుణ్ణి. నిన్నెంత బాధ పెట్టాను నా అసహ్యపు రాతలతో, నీ సున్నితమైన మనసు ఎంత గాయపరిచాను. ఇప్పుడు తలుచుకుంటే నాకెంత సిగ్గుగా ఉందో నీకు తెలియదు విమల. నువ్వు లేని ఈ కాలం అసలు నాకు గడిచిందా, స్తంభించింది. కానీ నీ ఎడబాటు ఇంత భారంగా ఉంటుందో నాకు ముందే అర్థమైతే నిన్ను వెళ్ళొద్దని బ్రతిమలాడుకునేవాడిని విమల. నా మీద జాలి కలిగి తొందరగా వస్తావు కదూ అని లేని కష్టాలన్నీ సృష్టించి రాశాను. రాజమార్గం వదిలేసి తప్పుదారులు తొక్కాను. అది నా అజ్ఞానమే కానీ నీకు తక్కువ విలువ కల్పించలేదు విమల. అసలు నువ్వు ఇంట్లో నన్ను కూర్చోబెట్టి నా రుచి కోసం, నా సౌకర్యం కోసం తగని పనులన్నీ కల్పించుకుని చేసి చేసి విసిగెత్తిపోయావేమో అనిపించింది ఎన్నోసార్లు. నీకు సహాయం చేసి నీ శ్రమ పంచుకున్నట్టుగా నాకేమీ గుర్తులేదు. ఇక్కడ జీవితం నీకు భారంగా ఉందేమో, నా ప్రవర్తన వల్ల నీకేమీ ఆనందం కలగటం లేదేమోనని ఒకటే ఆలోచనగా ఉంది నాకు. నీకక్కడ సంతోషంగా ఉంటే ఎన్నాళ్ళైనా ఉండు విమల, నేనేమీ ఇబ్బంది పట్టం లేదు. కానీ నేను అనుభవిస్తున్న గొప్ప కష్టం నీ ఎడబాటే. నువ్వు నన్నింత వశం చేసుకున్నావని నాకింతవరకు తెలియదు. నా శాంతి, నా సుఖం, నా ఆనందం, నా సమస్తం నువ్వు పట్టుకుపోయావు.
అసలు నువ్వు నా జీవితంలోకి రానప్పుడు నేను ఎలా జీవించానో, ఎందుకు జీవించానో ఇప్పుడు అర్థం కాదు. నిన్ను చూస్తూ ఉంటే ఎప్పుడూ ఏదో సంతోషంతో, నాకే అర్థం కాని ఏదో ఆనంద పారవస్యంతో ఓలలాడుతూ ఉంటాను. మొన్న పౌర్ణమి నాడు నువ్వు లేకపోయినా నాకు బీచ్కి వెళ్ళాలనిపించింది. చాలాసేపు కూర్చున్నాను. బాగా రాత్రి అయింది. అందరూ వెళ్ళిపోయారు. సముద్ర పొడ్డున నేనొక్కణ్ణి. ఎంత ఒంటరితనం! నిజంగా భయం వేసింది. అలాగే కూర్చున్నాను. సముద్రం నిండా ఎంత వెన్నెల! దాన్ని చూసి సముద్రానికి ఎంత పొంగు! అసూయ వేసింది. వెన్నెల అందం బొత్తిగా అనుభవించలేని మూర్ఖుణ్ణయ్యాను. నా మనసంతా నీది చేసుకుని నా ఆలోచన నిండా నువ్వే నిండి ఎక్కడా నిలబడనివ్వక, ఏమీ తోచనివ్వక ఉత్త వెర్రివాణ్ణి చేశావు. నువ్వెందుకు తిరస్కరిస్తున్నావో ఆలోచిస్తే నీ అశాంతి చాలా ఆలస్యంగా అర్థమైంది విమల. నీ మీద నా ప్రేమను విని నువ్వెంత ఆనందిస్తావో గ్రహించలేని మందమతిని. నీ అపారమైన కరుణతో క్షమించు విమల. నాలో అణువణువు ఒక్కొక్క హృదయమై నిన్ను ప్రేమిస్తోంది, ఒక్కొక్క శరీరమై నిన్ను కాంక్షిస్తోంది. ఈ ప్రేమని, ఈ తీవ్ర కాంక్షని మాటల్లో చెప్పటం ఎంత అసంభవం నాకు. నీ తల్లి చల్లని ప్రేమ కన్నా, నీ స్నేహితుల మమకారం కన్నా విలువైన ఆనందం నేనేమివ్వలేను. కానీ నేను నీ వాణ్ణి, నీ ప్రణయార్థిని. నీ మనోమందిరం ముందు నిలబడి ప్రతి దినం ప్రతి క్షణం నీ ప్రేమ కోసం ప్రార్థిస్తాను. నువ్వు భిక్ష వేసినా వేయకపోయినా ఏ కారణం చేతనన్నా మనం విడిపోతామేమో, ఇక ఒక్కసారి కూడా నిన్ను చూడనేమో అని ఎందుకో చాలా దిగులు కలుగుతోంది. జరిగిందంతా తీయని కలయేమో, అసలు నాకు నీతో ఏమీ స్నేహం లేదేమో అన్నంత భ్రమ కలుగుతోంది. నిజంగా మనం మళ్ళీ కలుసుకోమా? అలా ఎన్నడూ జరగదు కదా విమల. నీ నుంచి ఇన్నాళ్ళు దూరం చేస్తే నేను ఎలా ఉండగలను అనుకున్నావు? ఎప్పుడు నన్ను ప్రేమగా చూసే నీ అందమైన కళ్ళు, మధురంగా నన్ను తాకే నీ ముద్దు చెక్కిళ్ళు, నిద్రలో నా చుట్టూ నీ వెచ్చని కౌగిళ్ళు, నాకెంతో హాయి కలిగించే నీ జుట్టు పరిమళాలు, నీ నవ్వులు, నీ కవ్వింపులు, నన్ను తన్మయుణ్ణి చేసే నీ సామీప్యం అన్నీ నాకు ప్రసాదించటానికి రావిమల. నీ మధుర ప్రేమాలింగనంలో నన్ను తరింపచేయటానికి రావిమల. క్షణక్షణము ఆశతో, నిరీక్షణతో నీ ప్రేమార్థి బుచ్చిబాబు. ఇక ఎక్స్ప్రెస్ టెలిగ్రామ్. ఒక గంటలో నేను మెయిల్కి బయలుదేరుతున్నాను. నీ విమల. అదండి కథ. ఇదంతా ఏమిటంటే ఈయన ఇవన్నీ రాయకుండా ఏదోరా ఏదోరా, అక్కడ చీపిరి ఇబ్బంది పడుతుంది, ఇక్కడ ఇంకో వాకిలి ఇబ్బంది పడుతుంది, లేకపోతే జాడీలు ఇబ్బంది పడుతున్నాయి, ఇవన్నీ రాసుకుంటే ఎవరు వస్తారండి? చక్కగా భార్య గురించి కొన్ని మంచి మాటలు రాశాడు. భార్య వస్తుంది. భార్యకు ప్రేమ లేఖ రాయకపోవటం తెలియకపోతే ఎలా అండి? అయ్యో పాపం. Thank you very much. ధన్యవాదాలు.